నీకెన్ని కావాలరా?
రెండ్రా.
నీకెన్ని కావాలరా?
ఒకటి చాలరా, తొందర తీసుకురా.
ఓకే.
ఏంద్రా వీని కాడ గుదాల పైసలు నట్టున్నాయి కదా.
ఏ వాని దగ్గర చాలా డబ్బులు ఉన్నాయిరా ఇప్పుడు.
ఉమ్,
వాడు ఆరు నెలలు మామూలుగా కష్టపడ్డు, మూడు నెలలు క్యాటరింగ్లు, వంటలు, ఇంకో మూడు నెలలు ఆటో, జొమాటో, చాలా అంటే చాలా కష్టపడతారా వాడైతే.
ఉమ్. ఎందుకురా ఇల్లు ఏమన్నా కడతాండా?
ఇల్లు కాదురా, పన్ను కడతాండు.
పన్నా?
అంటే వానికి తర్రి పనులురా.
ఆ,
వాడు ఈ ఆరు నెలలు మూడు లక్షలు చేస్తాడురా.
ఉమ్, ఉమ్.
ఆ మూడు లక్షలతోటి ఐపీఎల్లో ఏంటి ఐపీఎల్లో దాన్ని డబల్ చేసి పన్ను వేయించుకుందాం అని ఎప్పటి నుంచో ట్రై చేస్తాడు.
అయిపోయింది. అరే ఇన్ని డబ్బులా? పన్ను ఎంతరా?
పన్ను ఒక ఇరవై వేలు రా.
మరి వేయించుకోవచ్చు కదరా.
వాని ఆశయం, వాని డ్రీమ్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఒక్కటే, ఐపీఎల్లో గెలిచి పన్ను వేయించుకోవాలని. అప్పటి వరకు వాని పోరాటం, వాని కష్టం ఆగదురా, ఆగదు.
ఆ బెట్టింగ్ పెట్టే బదులు పన్ను వేయించుకోవచ్చు కదరా ఏదవా. ఛే
ఏ వెళ్ళరా, దిగారా దిగే.
ఏయ్ ఛే.
మా నువ్వు తాగేరా, ఇది కూడా నువ్వు తాగే.
ఓకేరా, ఓకే ఓకేరా.
మొన్న కూడా ఒకడు ఇలానే అన్నాడు, ఇప్పుడు వీడు ఎవర్రా అందరికి నేను బెట్టింగ్ పెడతానని చెప్పేది?
ఏమోరా ఎవరు చెప్తాడో నాకు కూడా తెలియదు.
నువ్వేరా నా అసలైన ఫ్రెండ్వి, ఇంతవరకు నన్ను ఒక మాట కూడా అనలేదు. అరే తాగేరా, నాది కూడా తాగేరా, నువ్వు మొత్తం మొత్తం తాగేరా నువ్వే.
ఓకేరా. అందుకేరా ఈ బెట్టింగ్ వాళ్ళకి సలహా ఇవ్వకూడదు. నన్ను కూడా ఇలాగే వెళ్ళగొట్టాడు వీడు ఒకరోజు.